కోవూరు మండలం ఇనమడుగు గ్రామంలో యాక్రిలిక్ పెరల్స్తో ఏర్పాటు చేసిన మొమెంట్ గణపతి భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఇనమడుగు మిక్స్డ్ కాలనీలో గత కొన్ని సంవత్సరాలుగా ఠాగూర్ టీం వినాయక చవితి వేడుకలను వినూత్నంగా నిర్వహిస్తోంది. ఈ ఏడాది దాదాపు ముప్పై ఆరు వేల పెరల్స్తో పదమూడు అడుగుల కదిలే గణపతిని రూపొందించారు. వినాయకుని చెయ్యి, కళ్లు కదులుతూ భక్తులను ఆశీర్వదిస్తున్నట్లు విగ్రహం తీర్చిదిద్దారు. దాదాపు ఒకటిన్నర లక్షల రూపాయల వెచ్చించి నెల రోజుల పాటు శ్రమించి ఈ విగ్రహాన్ని తయారు చేశారు. కదిలే ఈ గణపతితోని భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకుంటున్నారు.
డ్రమ్స్ తీసుకొని తొందరగా అందరు రావాలి. మన డ్రమ్
బ్యాట్ చంపేస్తున్నారా అట్టనా?
వచ్చిన వాళ్ళందరూ తొందరగా ఫోటోస్ వీడియోస్ తీస్తారు. తర్వాత తెలుగు వాళ్ళకి ఇవ్వాల్సింది.
కింద దిగేసండి స్టేజ్.
మేము ఉంటాం, లైన్ చేసి బాగున్నారు.
ఫుల్ అయిపోద్ది క్రౌడ్.
మనకు ఏం కాలే, పెట్టుకోవాలి. అందరూ వచ్చిన వాళ్ళందరూ తొందరగా క్లియర్ చేస్తున్నారు. ఉపయోగించిన వాళ్ళందరూ పది నిమిషాలు అందరికీ ముఖ్యం.
మేమందరం ఠాగూర్ టీం. మాది మిక్స్డ్ కాలనీ, ఇనమడుగు గ్రామంలో, కోవూరు మండలం. ఇక్కడ ప్రతి సంవత్సరం ఒక గత పది సంవత్సరాల నుంచి మేము ఇట్లాగా వినూత్నంగా చేస్తున్నాం. గత లాస్ట్ ఫస్ట్ సంవత్సరంలో మేము గోళీలతో స్టార్ట్ చేసాం. అక్కడ నుంచి పెన్సిల్ బొమ్మలు, తర్వాత చాక్లెట్స్, అలాగే ఈకల బొమ్మ ఇట్లాగా పెంచుకుంటూ చేసాము. నెక్స్ట్ లాస్ట్ టైము అక్వేరియం పెబల్స్తో చేసాము. ఇవి అక్వేరియం చేపల దాంట్లో వచ్చే ఒక స్టోన్స్, ఆ స్టోన్స్తో చేసాము. ఈసారి అయితే మేము పెరల్స్తో చేసాము. వీటిని పెరల్స్ అంటారు, ముత్యాలు లాంటివి. ఇవి ఆక్రి ఆక్రికల్ పెబల్స్ పెరల్స్ అంటాము. ఇవి ఇక్కడ మనకు దొరకవు. మనం అంతా మేము సెర్చ్ చేసి నెట్లో అంతా గ్యాదర్ చేసి ఇన్ఫర్మేషన్ చెన్నై నుంచి దాదాపు ముప్పై ఆరు వేలు వరకు తెచ్చి ఈ డెకరేషన్ అంతా చేసాము. ఇంత బాగా వచ్చింది బొమ్మ. అందరికీ కృతజ్ఞతలు. దీంట్లో స్పెషాలిటీ మేము మూమెంట్ పెట్టాము. ఆ ఐ మూమెంట్ కానీ హ్యాండ్ మూమెంట్ ఉండేటట్లు బొమ్మ రియల్గా ఉన్నట్లుగానే, దేవుడు మనకి గణపతి రియల్గా ఉన్నట్టుగానే మనకు అనిపిస్తుంది. భక్తులందరూ కూడా చాలా దూరాల నుంచి కూడా వచ్చారు, పక్క గ్రామాల నుంచి కూడా వచ్చి మమ్మల్ని అప్రిషియేట్ చేశారు. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా మరింతగా బాగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎట్లు ఠాగూర్ టైం. ఈ పెరల్స్ చెన్నై నుంచి తెచ్చాం మేము. దాదాపు నెల రోజుల నుంచి కష్టపడుతున్నాం. థర్టీ డేస్గా పిల్లలందరూ కొంతమంది పనులు కూడా ఆపేసుకొని మొత్తం అందరూ కలిసి చేస్తే ఈ విధంగా అవుట్పుట్ వచ్చింది. అండ్ ఒకటిన్నర లక్ష వరకు ఖర్చు అయింది మొత్తము బడ్జెట్ కూడా. కానీ బొమ్మ మాత్రం బాగా వచ్చింది. అందరికీ ధన్యవాదాలు. మరొకసారి
దాదాపు డెబ్బై మంది ఉంటాం మాకు.
డెబ్బై మెంబర్స్ వరకు ఉన్నాము.
చిన్నపిల్లగారితో అందరూ.
అందరూ చిన్న చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కష్టపడి చేస్తుంటారు. ప్రతిసారి మా మేము ఇది ఒక ఉత్సవంలా చేసుకుంటాం. Thank you అందరికీ. వినాయక చవితి శుభాకాంక్షలు వ్యూవర్స్ అందరికీ ఠాగూర్ టీం తరఫున. Thank you. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో ఠాగూర్ టీమ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో ఠాగూర్ టీమ్ కే. చెప్పు అందరికి.
నా పేరు దానా కార్తీక్, మాది ఠాగూర్ ఇనమడుగు. మేము గత పది సంవత్సరాలుగా ఇలాగ ఎంతో ప్రత్యేకంగా చేస్తున్నాము. మా ఊర్లో మేము ఎంతో ప్రత్యేకంగా ఈ గణేషుని ప్రతి సంవత్సరం ఇలాగ చేస్తూ ఉంటాము. మేము ఇలా చేయడానికి కారణం మేము ఒక యూనిక్గా ఉండాలనేదే మా ఉద్దేశం. చూస్తుంటే చాలా క్రౌడ్ వస్తుంటుంది. ఈరోజు వినాయక చవితి కాబట్టి అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు. మాది ఠాగూర్ టీం.